Hi everyone, welcome to our channel BIGBANG Education. So తెలంగాణలో పోలీసు ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రక్రియ అనేది చాలా వేగవంతంగా జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. సో దానికి సంబంధించి ఈరోజు ఒక అప్డేట్ అనేది వచ్చింది. సో వచ్చే నెలలోనే పోలీసు ఉద్యోగాల ప్రకటన అనే హెడ్లైన్తో ఈరోజు న్యూస్ అనేది రావడం జరిగింది. సో వీలైనంత తొందర అంటే జనవరిలోనే నోటిఫికేషన్ ఇష్యూ చేసి దానికి సంబంధించిన రాత పరీక్ష, ఫిజికల్ ఈవెంట్స్ ఇవన్నీ కండక్ట్ చేసి వీలైన తొందరలో అంటే ఒక సిక్స్ మంత్స్ ఆరు నెలల్లోనే నియామక ప్రక్రియ మొత్తం పూర్తి చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి గతంలో జరిగిన తప్పులు జరగకుండా ఈసారి విద్యార్థులకు సంబంధించిన ఎలాంటి ఫిర్యాదులు డైరెక్ట్గా స్వీకరించకుండా నియామకాల కోసం ప్రత్యేక యాప్ను కూడా ఈసారి కొత్తగా ప్రవేశపెడుతున్నట్టు ఇవ్వడం జరిగింది. సో అనుకున్నట్టుగా అన్నీ పూర్తయితే వీళ్ళకు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాటికి పూర్తి స్థాయిలో అంటే శిక్షణ కూడా ట్రైనింగ్ కూడా పూర్తయి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్కి విధుల్లో చేరే అవకాశం ఉందని కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే జనవరిలో మనకు నోటిఫికేషన్ ఇచ్చినట్టయితే దానికి సంబంధించి రాత పరీక్ష, ఫిజికల్ ఈవెంట్స్ అన్నీ కండక్ట్ చేసి సెలెక్ట్ అయిన అభ్యర్థులకి ట్రైనింగ్ కూడా పూర్తి చేసి పూర్తి స్థాయిలో వాళ్ళని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో పూర్తి స్థాయిలో ఉద్యోగాల్లో చేర్చే ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. సో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యి పోలీస్ కావాలనుకున్న అభ్యర్థులు అంటే విత్ ఇన్ వన్ ఇయర్లోనే, సో రెండు వేల ఇరవై రెండు అంటే వన్ ఇయర్లోనే మీరు పోలీస్గా అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో దానికి సంబంధించి మరి ఈసారి గతంలో వివిధ కారణాల వల్ల అంటే అభ్యర్థుల దరఖాస్తులు కానీ వాళ్ళ పేర్లు తప్పుగా ఉండడం, కులం సర్టిఫికేట్ ఇలా రకరకాల కారణాలతో ఫిర్యాదులు అనేవి వచ్చాయి. సో ఈసారి అలా జరగకుండా ప్రత్యేక యాప్ అనేది వాళ్ళు ప్రవేశపెడుతున్నట్టు తెలుస్తుంది. సో దానికి సంబంధించి ఒకసారి తెలుసుకుందాం. నియామకాల కోసం ప్రత్యేక యాప్ అనేది ఒకసారి తెలుసుకుందాం. సో ఇక్కడ నియామకాల కోసం ప్రత్యేక యాప్ అనేది ఈసారి ప్రవేశపెడుతున్నట్టు తెలుస్తుంది. గత రెండు నియామకాల నుంచి పోలీసు ఉద్యోగాలకు ఆన్లైన్లోనే దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దరఖాస్తు ప్రక్రియ పూర్తి చేశాక తమ పేరు తప్పుగా నమోదైందని, కులం పేర్కొనలేదని చెబుతూ రకరకాల ఫిర్యాదులు అందుతున్నాయి. ఈ సమస్యలు నివారించేందుకు ఈసారి నియామకాల కోసం ప్రత్యేకంగా యాప్ రూపొందించే ఆలోచనలో అధికారులు ఉన్నారు. అభ్యర్థులంతా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఏవైనా తప్పులు దొరికినా వెంటనే సరిదిద్దుకోవచ్చు. నియామకాలపై మండలి తీసుకునే నిర్ణయాలను ఎప్పటికప్పుడు యాప్ ద్వారా అభ్యర్థులు చేరవేయచ్చు. అభ్యంతరాల స్వీకరణ, అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. ఇలా మెరుగైన నిర్వహణ కోసం ప్రత్యేక యాప్ అభివృద్ధి చేసి దాని ద్వారా నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని భావిస్తున్నారు. సో అంటే అభ్యర్థులకు ఎలాంటి అప్డేట్స్ ఇవ్వాల్సిన లేదా వాళ్ళకి సంబంధించిన ఏమైనా మార్పులు చేర్పులు, పేరు కానీ క్యాస్ట్ కానీ ఇలాంటివి ఏమున్నా మీ అభ్యర్థులు ఆ యాప్ ద్వారానే మార్చుకోవచ్చు. అలాగే ఈవెంట్స్కి సంబంధించి, ఎగ్జామ్కి సంబంధించి అలర్ట్స్ కూడా యాప్లోనే మీకు సమాచారం అందిస్తారు అని చెప్పేసి ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. సో ఎవరైతే సీరియస్ క్యాండిడేట్స్ ఉన్నారో ఈరోజు బద్ధకం వీడి యుద్ధానికి సిద్ధం కావాల్సింది టైం అనేది వచ్చింది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి అప్డేట్స్ కానీ, ఇంకా సబ్జెక్ట్కి సంబంధించిన విషయాలు కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, ప్రీవియస్ పేపర్స్ కానీ ఎవరైనా కావాల్సిన వాళ్ళంటే కింద కామెంట్ చేయండి, లేదా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు పూర్తి స్థాయిలో సహకరిస్తాం. Okay, thank you.